హలో అండి అందరికీ. చాలా రోజుల నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ డైలీ అడుగుతూ ఉన్న కామెంట్ ఏంటి అంటే, అక్క మీరు క్యారెట్ హల్వా ఎప్పుడు చేస్తారు, త్వరగా చేయండి, పోస్ట్ చేయండి షార్ట్ అనేది చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు క్యారెట్ హల్వా అయితే చేస్తున్నాను. కాకపోతే చిన్న ట్విస్ట్ అనమాట. క్యారెట్ హల్వా అనే కాడికి అయితే అనొచ్చు, ఎందుకంటే మా బావ వస్తూ వస్తూ పాలైతే పట్టుకొని వచ్చారు ఒక లీటరు.
కోవా క్యారెట్
అవన్నీ వేసేసి ఈరోజు కోవా ఎక్కువ ఉండేటట్టు క్యారెట్ హల్వా అయితే చేయమన్నారనమాట. అందుకనేసి ఈరోజు క్యారెట్ హల్వా అయితే ఇలా చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం మంచిగా క్యారెట్ కడుక్కున్న తర్వాత దానిపైన పీల్ అంతా తీసేసి సన్నగా తురుముకొని ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన పెట్టేసుకోండి.
క్యారెట్ని
ఆ తర్వాత ఒక బాండీలు పెట్టేసి దాంట్లో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. మనం నెయ్యి వేసుకున్న బాండిల్లోనే ముందుగా తరిగి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసి మంచిగా ఫ్రై అవ్వాలి.
క్యారెట్ తురుముని ఇలా
ఫ్రై చేసుకోవడం వల్ల చాలా రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా చేయకపోతే. సో ఇలా ఫ్రై అయిన క్యారెట్లో నేను ఒక లీటర్ పాలైతే వేసుకుంటున్నాను. నేను క్యారెట్ అయితే నాలుగు వందల గ్రాములు అయితే తీసుకున్నాను. ఈ క్యారెట్ కోవాలో ఎన్ని ఎక్కువ పాలు పోస్తే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో దీన్ని అయితే మీరు అలానే వదిలేయబాకండి, చాలాసేపు తిప్పుతూనే కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే కింద అడుగంటిపోద్ది.
ఇలా
కోవా క్యారెట్ అంతా దగ్గరికి అయిన తర్వాత మీకు షుగర్ కావాలి అంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే బెల్లం కావాలి అంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే షుగర్ వేసాను, అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసాను.
కోవా మనకి ఎలా
అయింది అని తెలిసిద్ది అంటే అంతా దగ్గరికి వచ్చేస్తుంది, బాండెలకు కూడా తగులుకోకుండా ఉంది అంటే కోవా రెడీ అయిపోయినట్లే. సో డ్రై ఫ్రూట్తో సర్వ్ చేసేసుకోవడమే.